ఏం చేస్తున్నావు? ఊరికే ఇచ్చా, అది నాది. కరుస్తావా? మమ్మీని కరుస్తావా? ఆయ్. అమ్మో. అమ్మో. ఆయ్.
ఫ్రెండ్స్, శాండీ ఫేవరెట్ కేక్ ఒకటి, జంబో ఎంత ఇష్టమో పాపం వాడికి.
ఊరుకో. హాయ్. ఫేస్ కనపడిచ్చేస్తున్నా. ఆగు, ఆగు, ఆగు. అమ్మా, తినకూడదమ్మా, అది మైదా కదా, అబ్బాయిద్దమ్మా నీకు. Please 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 please. కాదు శాండ్ బాబు, అది చేయకూడదమ్మా. నువ్వు మంచోడివి, నువ్వు మమ్మీ మమ్మీ అంటే కూడా నీకు చాలా ఇష్టం కదా, నిజం చెప్పు. ఇదిగో కరుస్తావని భయం మళ్ళీ నాకు. ప్లీజ్ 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 అమ్మా, తినకూడదు, ఇది మైదా, అబ్బాయిద్ది.
తినకూడదని ఎవరు చెప్పారు? నేను తింటాను కదా.
వద్దు, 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 వద్దు. ఆయ్. వద్దు, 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 వద్దు. మసాజ్ చేస్తా ఇప్పుడు చూడు నేను. అబ్బో మసాజ్ కూడా వద్దా? అమ్మో తిండి విషయానికి వస్తే మమ్మీ అయినా. Sorry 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 sorry. ఇవ్వను. తినకు. ఏం పర్లా, ఎంతైనా కొనుక్కో. బాబోయ్. అబ్బా, చెవులు. అబ్బో బాబోయ్.
నువ్వు మైదా తినకూడదు, నీకు అబ్బు అయిద్ది. నీ ఒక్క ఒక్క గోల కాదు నీతోటి నాకు. మళ్ళీ నేను డాక్టర్లను తిప్పలేను నేను. నువ్వు ఏడిపిస్తావు ఊరికే. ఎందుకు? అన్నం తినొచ్చుగా. అబ్బో. ఆయ్, నన్ను కొరుకుతావా? పో. అమ్మో, చెవు. షో, నోరు మూసుకో. సిగ్గులేదు. అమ్మో, ఓ. ఎన్ని నిమిషాలు అవుతుంది పాప?
నీ మాయలో నేను అసలు పడను మమ్మీ. నువ్వు మసాజ్ చేసిన కేక్ విషయంలో మర్చిపోయేదే లేదు.
ఫ్రెండ్స్, ఇది మైదాతో చేసింది కదా. అబ్బో!
<laughs> Wicket down. Cake తినాలి అనుకున్నప్పుడు తినాలి అంతే. నాకు రాదా? నన్ను గేమ్ ఆడిస్తుంది ఏందో పెద్ద చెత్త ముఖంని. ఏడ్చు, నువ్వు ఏదైనా ఏడ్చుకో, నాకెందుకు, నాకు కేకే ముఖ్యం. నువ్వు పిలిచినా నేను రాను. నేనే ఎరి పుష్పాన్ని కాదు నువ్వు పిలవంగానే పరిగెట్టుకుంటా రావడానికి. నువ్వంతా యాక్షన్. ఇలా నా కేకును లాక్కుంటావు దొంగ ముఖం. నువ్వు ఎంత ఏడ్చినా, నువ్వు ఎంత గోల చేసినా నీ దగ్గరికి నేను రానే రాను. కేక్ తినాలా అంతే. అన్నీ తినకూడదు తినకూడదు, వస్తున్నావు వస్తున్నావు, తినకూడదు తినకూడదు అంటావు. రా ఇప్పుడు రా, పీకి పెడతాను. అన్నీ తినకూడదని నువ్వు దొబ్బి తింటావు. ఎవడు చెప్పాడు నీకు తినకూడదని? ఏయ్ చేది, ఏయ్ చతుర్లొద్దమ్మా నాతోటి, నాకు అసలు పిచ్చి కోపం. ఫ్రెండ్స్ బాయ్, మరి ఒక లైక్ ఇవ్వండి. బాయ్.